తన గర్భములోనే ఏడు ముక్కలుగా ఖండింపబడిన తన కుమారుని తలుచుకుని దితి ఎంతో దుఃఖించింది. కాసేపటికి తేరుకుంది. దేవేంద్రుని చూచి ఇలా అంది: కుమారా, తప్పు నాది. నిన్ను అనవలసిన పని లేదు. నీ రక్షణ నీవు చూచుకున్నావు. నా గర్భస్థ శిశువును ఏడు ముక్కలుగా ఖండించావు. ఎటూ నా గర్భము విచ్ఛిన్నమయ్యింది. కానీ నీవు నాకు ఒక ఉపకారము చెయ్యి. ఈ ఏడు ఖండములను ఏడు మరుత్తు స్థానములకు పాలకులుగా నియమించు. నా ఏడుగురు కుమారులు దివ్య రూపములతో వాతస్కంధములకు స్థానపాలకులు అగుదురుగాక. వారికి మరుత్తులు అనే పేరు సార్థకమగునుగాక. ఈ మరుత్తులలో ఒకరు బ్రహ్మలోకములోను, ఒకరు ఇంద్రలోకములోను, మూడవ వాడు వాయులోకములోను నిత్యము తిరుగుతూ ఉండుదురుగాక. మిగిలిన నా నలుగురు కుమారులు నీ ఆజ్ఞకు లోబడి నాలుగు దిక్కులను పరిపాలించుదురుగాక. నీవు నా కుమారుణ్ణి ఖండించినప్పుడు ఏడవకు ఏడవకు, మారుతా మారుతా అని అనునయించావు. నా కుమారులు అదే పేరుతో మరుత్తులు అని పిలువబడతారు అని పలికింది దితి. ఆమె మాటలు విని ఇంద్రుడు ఆమెకు సాష్టాంగ నమస్కారము చేశాడు. ఆమె ముందు చేతులు జోడించి నిలబడ్డాడు. అమ్మా, నీవు చెప్పినట్లే జరుగుతుంది, నీకు శుభం జరుగుతుంది అని అన్నాడు. తరువాత దితి దేవేంద్రుడు స్వర్గలోకము వెళ్ళిపోయారు. ఓ రామా, దితి ఇదే ప్రదేశములో తపస్సు చేసింది. ఆమెకు ఇంద్రుడు ఇక్కడనే ఉపచారములు చేశాడు. తర్వాతి కాలంలో ఇక్ష్వాకునకు ఆలంబుస అను ఆయన భార్యకు విశాలుడు అనే కుమారుడు జన్మించాడు. ఆ విశాలుడు ఈ నగరాన్ని నిర్మించాడు. ఆయన పేరుతోనే ఈ నగరము విశాలపురము అని పిలువబడుతూ ఉంది. ఆ విశాలుని కుమారుడు హేమచంద్రుడు, హేమచంద్రుని కుమారుడు సుచంద్రుడు, సుచంద్రుని కుమారుడు ధూమ్రాస్వుడు, ధూమ్రాస్వుని కుమారుడు సృజం సృంజయుడు, సృంజయుని కుమారుడు సహదేవుడు, సహదేవుని కుమారుడు కుశాశ్వుడు, కుశాశ్వుని కుమారుడు సోమదత్తుడు, సోమదత్తుని కుమారుడు కాకత్సుడు. ఆ కాకత్సుని కుమారుడు ప్రస్తుతం విశాల నగరము పరిపాలిస్తున్న సుమతి. మనకు ఈ రాత్రికి ఇక్కడే విశ్రమించి రేపు ఉదయము మిథిలా నగరమునకు ప్రయాణము కొనసాగిద్దాము అని అన్నాడు విశ్వామిత్రుడు. తాము వచ్చిన సంగతి విశాలపురమునకు రాజు సుమతికి వర్తమానము పంపారు. వెంటనే సుమతి సపరివార సమేతంగా విశ్వామిత్రుని ఎదురు వచ్చి ఆయనకు ఆయన వెంట వచ్చిన వారిని సాదరంగా ఆహ్వానించాడు. అర్ఘ్య పాద్యములను ఇచ్చి సత్కరించాడు. విశ్వామిత్రుని చూచి సుమతి ఇలా అన్నాడు: మహాత్మా, తమరు మా నగరానికి వచ్చి మమ్ములను కృతార్థులను చేశారు. మేము ధన్యులము అయ్యాము. నన్ను మించిన అదృష్టవంతుడు ఈ లోకంలో లేడు అని పలికాడు సుమతి. సుమతి విశ్వామిత్రుడు పరస్పరము క్షేమ సమాచారములు అడిగి తెలుసుకున్నారు. తరువాత సుమతి విశ్వామిత్రునితో ఇలా అన్నాడు. ఓ విశ్వామిత్ర మహర్షి, నీతో పాటు ఇద్దరు రాకుమారులు వచ్చారు. వారి మొహంలో దేవతలతో సమానమైన తేజస్సు కనబడుతూ ఉంది. వారి నడక సింహము నడకను పోలి ఉంది. వారు అమితమైన బల పరాక్రమములు కలవారిగా కనిపించుచున్నారు. వారు విల్లు అమ్ములు ధరించి ఉన్నారు కాబట్టి క్షత్రియ కుమారుల వలె ఉన్నారు. ఇప్పుడిప్పుడే యవ్వనములోకి అడుగు పెడుతున్నారు. వారి సౌందర్యము అశ్వినీ దేవతలను మరిపించుచున్నది. వీరు ఎవరు? ఏ దేశపు రాకుమారులు? వీరి తల్లిదండ్రులు ఎవరు? మీ వెంట ఈ దుర్గమమైన అరణ్యములలో కాలినడకన తిరుగుటకు కారణమేమి? తమరికి అభ్యంతరము లేకపోతే తెలపండి అని అడిగాడు సుమతి.